తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం మకర రాశితో ఉన్న దేవత ఎవరు, ఎందుకు వీరి దగ్గర ఉంది, ఈ రాశివారు చేయవలసింది ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశివాళ్లు బయట నుండి సీరియస్గా, స్ట్రాంగ్గా, ఎప్పుడూ తమ పనిపైనే దృష్టి పెట్టే వ్యక్తుల్లా కనిపించినా లోపల మాత్రం ఎంతో లోతైన భావాలు, ఎన్నో మౌనాలు, ఎన్నో బరువులు దాచుకుని నడిచే ఆత్మలు. వీరు చిన్నప్పటి నుంచే బాధ్యతలు నేర్చుకున్నారు. ఎవరిమీద ఆధారపడకూడదని జీవితం నేర్పింది. ఎవరైనా వచ్చి కాపాడతారని ఎదురుచూడకూడదని పరిస్థితులు చూపించాయి. అందుకే వీరు తమ భయాలను, బాధలను, అసహ్యాలను, అణచివేతలను, డిసప్పాయింట్మెంట్స్ను కూడా నిశ్శబ్దంగా మోసుకుంటూ నిలబడటం నేర్చుకున్నారు. తన మనసులో ఎంత తుఫాను ఉన్నా బయటికి కామ్గానే కనిపిస్తారు. తనపై ఉన్న ప్రేమను, బాధను, గాఢతను చెప్పాలనిపించినా సరైన వ్యక్తి దొరకకపోవడం వల్ల చాలాసార్లు గుండెల్లోనే పెట్టుకుని నడిచారు. వీరు ఎప్పుడూ hard love, late happiness, delayed success, misunderstood emotions, heavy responsibilities ఇవే చూస్తూ వచ్చారు. ఎందుకంటే వీరు ఎంత స్ట్రాంగ్గా కనిపిస్తారో అంతే అట్టడుగున డీప్గా బాధపడతారు. ఎవరో ఒకరు వీరిని నిజంగా అర్థం చేసుకుని, నిజంగా వాల్యూ చేస్తే, నిజంగా కేర్ చేస్తే అదే వీరి కోసం పెద్ద వరం. కానీ అలాంటి వరం వీరి జీవితంలో రాలేదు. అందుకే వీరి మనసు లోపల ఎన్నో అనాన్సర్డ్ క్వశ్చన్స్, ఎన్నో సప్రెస్డ్ టియర్స్, ఎన్నో అన్స్పోకెన్ ట్రూత్స్ నిల్వై ఉన్నాయి. ఈ మొత్తం ఒక్కుపోతను చాలా కాలం గమనించిన ఒక దేవత ఇప్పుడు నిశ్శబ్దంగా వీరి చుట్టూ తిరుగుతూ వీరిని ప్రొటెక్ట్ చేసే, లిఫ్ట్ చేసే, హీల్ చేసే సటిల్ మార్పులను ప్రారంభించింది. మొదట్లో వీరు దాన్ని అర్థం చేసుకోలేకపోతారు. ఎందుకంటే వీరి మనసు చాలా స్థిరంగా, చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. కానీ ఈ దేవత వీరిని ఏదో పెద్ద ప్రపంచానికి, పెద్ద దారికి, పెద్ద స్థాయికి తీసుకెళ్లేందుకు మొదటి అడుగు వేసేసింది. చిన్నగా కనిపించే కామ్నెస్, ఆకస్మికంగా తగ్గిపోయే ఓవర్ థింకింగ్, పాత వ్యక్తుల నుంచి దూరంగా అవ్వాలనిపించడం, పాత బాధలు ప్రభావం కోల్పోవడం, అనుకోకుండా వచ్చిన ఇన్నర్ కాన్ఫిడెన్స్, ఇవి అన్నీ ఈ దేవత ప్రారంభించిన సటిల్ సిగ్నల్స్. ఎందుకంటే వీరి జీవితం ఇప్పుడు ఒక పెద్ద మార్పు ముందు నిలబడి ఉంది.
ఈ కాలంలో వీరి చుట్టూ నిశ్శబ్దంగా తిరుగుతున్న ఆ దేవత ఒకింత గట్టిగా పనిచేస్తోంది. ఎందుకంటే చాలా సంవత్సరాలుగా వీరు భుజాలపై మోసిన బాధలను, ఒంటరితనాన్ని, ఎన్నిసార్లు తాము తట్టుకున్న అన్యాయాన్ని, లోపలే దాచుకున్న బాధను ఇకపై అలాగే కొనసాగనీయాలి అనిపించలేదు. వీరు బయటికి ఎంత బలంగా కనిపించినా లోపల ఎంత మొత్తం జ్ఞాపకాల బరువు పెట్టుకుని నడిచారో ఆ దేవతకు బాగా తెలుసు. ప్రతిసారి వీరు ఎవరికోసమైనా చేయాల్సిన పని చేస్తారు, కాని తిరిగి అదే సిన్సియారిటీ పొందరు. ఎవరికైనా సహాయం చేస్తే హార్ట్తో చేస్తారు, కాని సపోర్ట్ కావాల్సినప్పుడు ఎవరూ ముందుకురారు. ఇవన్నీ వీరు కంప్లైంట్ చేయకుండా, బ్లేమ్ చేయకుండా, తమలో తాను బ్లేమ్ చేసుకుంటూ సైలెంట్గా తట్టుకున్నారు. ఈ సైలెంట్ సఫరింగ్ ఎవరికీ కనిపించకపోయినా దేవత మాత్రం ప్రతి క్షణం వీరి వద్దే ఉండి అబ్జర్వ్ చేసింది. అందుకే ఇప్పుడు వీరిని ఒక కొత్త దిశలో నడిపించడం ప్రారంభించింది. పాత బరువులు వీరి షోల్డర్స్ మీద నిలబడకుండా, పాత బాధలు వీరి హార్టును తినేయకుండా, పాత పర్సన్స్ వీరిని ఎమోషనల్లీ డ్రైన్ చేయకుండా, ఒక గుర్తించలేని విధంగా, ఒక అతీతమైన మార్గంలో వీరి లైఫ్లో షిఫ్ట్స్ మొదలయ్యాయి. కొన్ని పర్సన్స్ పట్ల వేలాడుతున్న అటాచ్మెంట్ తగ్గింది. కొన్ని ఇయర్స్గా వీరిని పెయిన్ ఇచ్చిన మెమరీస్ దూరమయ్యాయి. కొన్ని తప్పు పర్సన్స్ ఫేస్లో ఏ వాత్సల్యమూ కనిపించకుండా వాళ్లను నిజమైన క్లారిటీతో వాళ్లను చూడగలుగుతున్నారు. ఇదంతా వీరు ప్రయత్నం చేసి వచ్చిన మార్పు కాదు. ఇవి స్పాంటేనియస్ రియలైజేషన్స్. ఈ రియలైజేషన్స్ అసలు పర్పస్ వీరి హార్ట్ అండ్ ఫ్రీ చేయటం. వీరు గతంలో ఎంత బాధపడినా కూడా బిట్టర్నెస్ నేర్చుకోలేదు. అందుకే దేవత ఇప్పుడు వీరిని ప్యూర్గా, క్లియర్గా, ఎమోషనలీ వెయిట్ లేకుండా ఉన్న స్టేజికి తీసుకెళ్తోంది. ఇక వీరి హార్ట్లో అన్నెసెసరీ అటాచ్మెంట్స్కు చోటుండదు, అన్నెసెసరీ ఫియర్స్కు పవర్ ఉండదు, అన్నెసెసరీ సాక్రిఫైసెస్ చేయాల్సిన పరిస్థితులే ఉండవు. వీరి మైండ్ ఇప్పుడు స్లోగా లైట్ కావడం, అన్నెసెసరీ ఓవర్ రెస్పాన్సిబిలిటీ తగ్గటం, ఇతరులు చేసిన మిస్టేక్స్ను హార్ట్లో పెట్టుకోవడం మానేయడం. ఇవి పూర్వం వీరికి అసాధ్యంగానే అనిపించేవి. కానీ ఇప్పుడు అకస్మాత్తుగా వీరి లోపలి వరల్డ్ మారిపోతోంది. ఇది స్పిరిచువల్ లేదా మిరాకిల్ కాదు. ఒక దేవత చివరకు ఇప్పుడు వీరు నాకు ఆశించిన స్థాయి చేరుకున్నారు అని డిసైడ్ చేసిన సంకేతం. ఇప్పటి నుండి వీరికి ఎదురయ్యే పర్సన్స్ అందరూ ఒక్క రకం కాదు. జెన్యున్ పర్సన్స్ దగ్గరవుతారు, డ్రైనింగ్ పర్సన్స్ దూరమవుతారు. వీరి మాటకు వాల్యూ పెరుగుతుంది, వీరి ప్రెసెన్స్కు వెయిట్ ఏర్పడుతుంది, వీరి డెసిషన్స్కు స్ట్రెంగ్త్ వస్తుంది. ఈ మార్పులు స్లోగా ప్రారంభమైనా వీటి ప్రభావం వీరి జీవితాన్ని మొత్తం మార్చేంత పెద్దది.
ఈ దశలో వీరి జీవితంలో కనిపిస్తున్న మార్పులు చాలా సటిల్గా ఉన్నా వాటి ఇంటెన్సిటీ మాత్రం చాలా డీప్. వీరికి ఇప్పటివరకు తెలియని కామ్నెస్, తమను తాము అర్థం చేసుకునే క్లారిటీ, ఇయర్స్గా గుండెల్లో వేసుకున్న మనస్సుకి భారమైన భావాలు ఒక్కోటి తగ్గిపోతూ ఉండడమే ఈ దేవత చేసే పనిలోని మొదటి లేయర్. వీరు చాలాసార్లు ఎవరికీ చెప్పలేని బాధలను మనసులో దాచేసుకుని నడిచారు. ఎవరైనా హెల్ప్ చేస్తారన్న నమ్మకం లేకపోవడం వల్ల, ఎవరికైనా చెప్పినా నిజంగా అర్థం చేసుకోరన్న భావన వల్ల, తమ సమస్యలను ఇతరులపై పెట్టకూడదన్న మెచ్యూరిటీ వల్ల. ఈ సైలెన్స్ చాలా కాలం వీరి మీద భారంగా పడింది. వారు లాఫ్ చేస్తూ ఉన్నా హార్ట్ పొడుచుకునే అంత లోన్లీగా ఫీల్ అయ్యారు. తాము సరిగ్గానే ఉన్నామా అనే డౌట్ ఎన్నిసార్లు వచ్చింది. ఎందుకు నాకే ఇలా జరుగుతోంది అనే ప్రశ్న ఎన్నో రాత్రులు వీరిని నిద్రపోనీయలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే అదే ప్రశ్నలు మెల్లగా హార్ట్లో ఫేడ్ అవుతున్నాయి. పాత బాధలు ప్రెజెంట్లోకి దూసుకురావడం తగ్గుతోంది. గతంలో వీరు ఎలాంటి వ్యక్తుల్ని అట్రాక్ట్ అయ్యారో ఇప్పుడు అదే పర్సన్స్ని చూస్తే హృదయంలో ఓల్డ్ ఎమోషన్ లేకపోవడం, అది కూడా అర్థంలేని విధంగా న్యూట్రల్గా మారిపోవడం. ఇది వీరు మారటం కాదు, వారిని దేవత ట్రాన్స్ఫార్మ్ చేస్తున్న స్థాయి. మనసులో ఇలా క్లారిటీ రావడం, పాత మెమరీస్ పవర్లెస్ అవ్వడం, గతాన్ని బ్లేమ్ చేయకుండా యాక్సెప్ట్ చేయడానికి అనిపించడం, ఆల్ these are science వీరి సోల్ మీద ఉన్న వెయిట్ను స్లోగా తీసేస్తున్నట్లు. ఈ వెయిట్ తగ్గినప్పుడు వీరి మైండ్లో ఉన్న అన్నెసెసరీ వరీలు, unwanted tension, repeated over thinking all ఆటోమేటిక్గా డ్రాప్ అవుతాయి. ఇది కేవలం హీలింగ్ కాదు, ఇది రీబిల్డింగ్. రీబిల్డ్ అంటే వీరు ఎప్పుడో తనని తాను బాధ పెట్టుకున్న గిల్ట్, వ్యక్తులను ట్రస్ట్ చేసి హార్ట్ బ్రేక్ అయిన బాధ, తమ వాల్యూ అండర్ ఎస్టిమేట్ చేసుకున్న పాస్ట్, ఆల్ ఒకేసారి కొలాప్స్ అయ్యి కొత్తగా తయారవ్వడం.
వీరు ఎప్పుడో ఒకప్పుడు తమను ఎవరో నిజంగా ప్రేమిస్తారా, ఎవరో నిజంగా వాల్యూ చేస్తారా అని సైలెంట్లీ వండర్ అయ్యారు. కానీ లైఫ్ రిపీటెడ్లీ రాంగ్ పర్సన్స్ ప్రస్తావించడంతో వీరి బిలీఫ్స్ కూడా హిట్ అయ్యాయి. ఇప్పుడు దేవత చేస్తున్న పని ఏమిటంటే వీరి బిలీఫ్స్ను రీసెట్ చేయడం. పాత మిస్గైడెడ్ బిలీఫ్స్, పాత పెయిన్ఫుల్ అజంప్షన్స్, పాత మిస్అండర్స్టాండింగ్స్ ఆల్ రిమూవ్ అవుతున్నాయి. వీరిక పైన నేను తప్పు చేశానేమో, నేను సరిపోనేమో వంటి భావనతో జీవించరు. వీరు ఫైనల్లీ నేను నా బెస్ట్ ఇచ్చాను, నా హార్ట్ ప్యూర్ ఉంది, ఎవరైనా నన్ను నిజంగా వాల్యూ చేయాలి అంటే వారు నిజాయితీగా ఉండాలి అంటూ హెల్తీ క్లారిటీతో సెలెక్ట్ చేయగలుగుతారు. ఈ క్లారిటీ వల్ల టాక్సిక్ పర్సన్స్ వీరి లైఫ్లోకి ప్రవేశించలేరు, డ్రైనింగ్ పర్సన్స్ వీరి ఎనర్జీను కన్జ్యూమ్ చేయలేరు. ఇదంతా ఈ దేవత ఇన్విజిబుల్గా వారి ఆరాని క్లీన్ చేస్తూ, మైండ్ని స్టెబిలైజ్ చేస్తూ, హార్ట్ని ప్రొటెక్ట్ చేస్తూ చేస్తున్న పని. వీరికి ఇప్పుడు ఏదైనా పర్సన్ పట్ల సడన్ డిటాచ్మెంట్ రాకుండా, ఎవరు వింతగా క్లోజ్ అవ్వడూ లేకుండా అన్నీ బ్యాలెన్స్డ్గా అనిపించడం కూడా ఈ ప్రొటెక్షన్ వల్లే. వీరి హార్ట్ చాలా డీప్. ఇలాంటి హార్ట్ రిపీట్గా హర్ట్ అయితే అది డేంజరస్. అందుకే ఇప్పుడు వీరి హార్ట్లోకి ఎవరిని అలౌ చేయాలో, ఎవరిని not allow చేయాలో అంతా బ్యాలెన్స్ అయ్యేలా స్పిరిచువల్ సెన్సిటివిటీ షార్పెన్ అవుతోంది. వీరిక ముందు ప్రేమంటే బాధ, కనెక్షన్ అంటే బర్డన్, ట్రస్ట్ అంటే ఫియర్గా భావించినా ఇప్పుడు అదే వర్డ్స్కు కొత్త మీనింగ్ రూపొందుతోంది. లవ్ అంటే పీస్, కనెక్షన్ అంటే కంఫర్ట్, ట్రస్ట్ అంటే సేఫ్టీ. వీరి హార్ట్ ఫైనలీ ఈ స్టేజ్కి చేరుకోవడానికి చాలా సఫరింగ్ దాటి వచ్చింది. కానీ ఇప్పుడే మొదలు. చిన్నగా ప్రారంభమైన ఈ మార్పులు వీరి ఎంటైర్ లైఫ్ నేరేటివ్ను మార్చేంత పెద్దవి.
ఇప్పటి దశలో వీరి జీవితంలో జరుగుతున్నది సాధారణ మార్పు కాదు. ఇది ఒక లోతైన ఇంటర్నల్ షిఫ్టింగ్. ఎప్పటినుంచో భుజాలపై మోసిన బాధ్యతలు, ఒత్తిడులు, బ్రోకెన్ ట్రస్ట్లు, paused dreams, repeated disappointments all స్లోగా హార్ట్ మరియు మైండ్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నట్లుగా అనిపిస్తోంది. ఇది వీరు ట్రై చేసి చేసే హీలింగ్ కాదు. ఇది క్వైట్గా జరిగే అన్లోడింగ్. చాలా సంవత్సరాలుగా వీరు క్యారీ చేసిన ఇమోషనల్ వెయిట్ ఎంత బలంగా వారికి అతుక్కుపోయిందో, ఇప్పుడది ఎంత సులభంగా డిటాచ్ అవుతుందో చూసి వీరే ఆశ్చర్యపోతున్నారు. కొన్ని మెమరీస్, కొన్ని పర్సన్స్, కొన్ని డెసిషన్స్ ఒకప్పుడు వీరిని రాత్రిళ్ళు నిద్రపోనీయలేదు. ఇప్పుడు వాటి గురించి ఆలోచించినా హార్ట్ కామ్గా ఉంది. కొన్ని నేమ్స్ ఒకప్పుడు హార్ట్ని పించ్ చేసినట్టు అనిపించేది, ఇప్పుడు న్యూట్రల్గా అనిపిస్తోంది. కొన్ని ప్లేసెస్ పెయిన్ఫుల్ అనిపించేవి, ఇప్పుడు రియాక్షన్ లేదు. ఇది ఏమిటంటే వీరి హార్ట్ మీద ఉన్న emotional knots one by one loosen అవుతున్నాయి. వీరు చాలాసార్లు అనుకున్నారేమో, తాము ఎంత స్ట్రాంగ్గా ఉన్నా ఎందుకు లోపల మాత్రం ఇలా బాధపడాలి, ఎందుకు తమ ఫీలింగ్స్ని ఎవ్వరూ చూడరు, ఎందుకు తమ సైలెంట్ హెల్ప్ను ఎవ్వరూ గుర్తించరు, ఎందుకు తాము ఎప్పుడూ అర్థం చేసుకునేవాళ్లుగానే ఉండాలి.
కానీ ఈ ప్రశ్నలన్నింటికీ ఒకే విధంగా జరిగిన సంఘటన ఉంది. వీరు ఏ బాధనైనా గుడ్డిగా కాకుండా క్వైట్గా తట్టుకున్నారు. హార్ట్ను మార్చుకోలేదు, మనసును చెడగొట్టుకోలేదు, బిటర్నెస్ను పెంచుకోలేదు. ఈ కన్సిస్టెంట్ గుడ్నెస్ను ఒక దేవత సంవత్సరాలుగా గమనించింది. ఇదే కారణంగా ఇప్పుడు ఇన్విజిబుల్గా వీరి లైఫ్లో కరెక్షన్లు మొదలయ్యాయి. ఒకప్పుడు వీరు నేను తప్పిపోయినట్టున్నాను అని భావించిన పాత్స్లో సడన్ క్లారిటీ. ఒకప్పుడు వీరు బ్లైండ్లీ ట్రస్ట్ చేసిన పర్సన్స్ పట్ల సడన్ క్లారిటీ. ఒకప్పుడు చాలా వెయిట్గా అనిపించిన రెస్పాన్సిబిలిటీస్ పట్ల మెంటల్ లైట్నెస్. పాత అటాచ్మెంట్ స్వభావంగా దూరం కావటం, హాని చేసే పర్సన్స్ పట్ల హార్ట్ క్లోజ్ అవ్వటం. ఇది సైకిక్ చేంజ్ కాదు, ఇది ఇమోషనల్ డీటాక్స్. డీటాక్స్ అంటే హృదయమిక అన్నెసెసరీ ఇమోషన్స్ను రిటైన్ చేయకుండా ప్యూర్ స్టేట్కి వెళ్ళటం. వీరి హార్ట్ ఇప్పుడు గతంలాగే పనిచేయదు. ఎవరో ఇగ్నోర్ చేస్తే వీరు హర్ట్ కావడం తగ్గుతుంది. ఎవరో సెల్ఫిష్గా బిహేవ్ చేస్తే వీరు బ్లేమ్ చేసుకోవటం మానిపోతుంది. ఎవరో ఆపర్చునిస్టిక్గా ట్రీట్ చేస్తే వీరు వాటిని పర్సనల్గా తీసుకోరు. ఎందుకంటే హార్ట్ ఇప్పుడు లిమిట్ నేర్చుకుంది. ఈ లిమిట్ వీరిని కోల్డ్ చేయదు, వైస్ చేస్తుంది. వీరు ఇంతవరకు ఇమోషనల్ లాయల్టీ ఇచ్చిన వారందరూ డిజర్వ్ చేసిన వారు కాదు. ఇది ఇప్పుడు వీరు క్లియర్గా చూస్తున్నారు. నిజంగా హార్ట్కి వాల్యూ ఇచ్చే పర్సన్స్ ఎవరో, రోల్ యాక్టింగ్ చేసే పర్సన్స్ ఎవరో తెలుసుకునే ఎక్స్ట్రా సెన్సరీ షార్ప్నెస్ వీరికి పెరిగింది. ఇది ఒక బ్లెస్సింగ్. చాలా సంవత్సరాలుగా వీరిని ఇమోషనల్లీ డ్రైన్ చేసిన పర్సన్స్ ఇప్పటి నుండి వీరిని రీచ్ కావడం తక్కువ అవుతుంది. ఎందుకంటే దేవత వీరి ఆరా చుట్టూ ఒక బౌండరీ బిల్డ్ చేసింది. ఈ బౌండరీ డివైన్ వాల్ కాదు, ఇది ఇమోషనల్ షీల్డ్. ఇది కారణంగా వీరు ఇకపైన అందరూ నా రెస్పాన్సిబిలిటీ అనే మెంటల్ బర్డన్ మానిపోతున్నారు. పీపుల్కి నో చెప్పడం వీరికి ఇంతవరకు కష్టం. ఇప్పుడు అది గిల్ట్ లేకుండా జరుగుతోంది. ఇందులో హార్ష్నెస్ లేదు, క్లారిటీ ఉంది. వీరి హృదయం ఇప్పుడు అలసట నుంచి రికవరీ మోడ్లోకి వచ్చింది. ఇయర్స్గా కంప్రెస్ అయిన ఇమోషన్స్ బయటకు బ్రీత్ తీసుకోవటం మొదలుపెట్టాయి. ఇదే కారణంగా ఈ మధ్య వీరికి అనిపిస్తున్న పీస్ చాలా స్పెషల్. ఇది నార్మల్ పీస్ కాదు, weightless heart state. Weightless heart అంతకాలం తర్వాత వచ్చినప్పుడు లైఫ్ని చూస్తున్న వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడు డెసిషన్స్ ఇమోషనల్ రియాక్షన్పై కాదు, ఇన్నర్ క్లారిటీపై. ఇప్పుడు రిలేషన్స్ ప్రెషర్ వల్ల కాదు, మ్యూచువల్ రెస్పెక్ట్ వల్ల. ఇప్పుడు హార్ట్ గేట్ ఎవరికైనా ఓపెన్ కాదు, డిజర్వింగ్ వారికి మాత్రమే. ఈ స్టేజ్లో వీరి ఇన్నర్ వాయిస్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. ఒకప్పుడు సప్రెస్ చేసిన వాంట్స్, నీడ్స్, డ్రీమ్స్ ఆల్ ఇప్పుడు స్లోగా రీఅపియర్ అవుతున్నాయి. ఇది ఒక సైలెంట్ రైజ్. ఈ రైజ్ వల్ల వీరి life themes, priorities, desires all reset అవుతున్నాయి. వీరు చాలా కాలం నుంచి క్యారీ చేసిన బ్రోకెన్ పీసెస్ ఇక పజిల్ అవ్వవు, అవి డిజాల్వ్ అవుతాయి. ఎందుకంటే వీరి హార్ట్ ఇప్పుడు హీల్ కాకుండా ఇవాల్వ్ అవుతోంది.
జరుగుతున్న మార్పు ఇంకాస్త లోతుకు వెళ్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వీరు తమ మనస్సును, తమ భావాలను, తమ బాధను, తమ వర్తును ఎంత అండర్స్టేటెడ్గా క్యారీ చేశారో, ఇప్పుడు అదే హార్ట్ తన అసలు వాల్యూని గుర్తించుకోవడం మొదలుపెడుతోంది. ఇన్నేళ్లుగా వీరు తమ కోసం నిలబడే కంటే ఇతరుల కోసం ఎక్కువగా నిలబడ్డారు. ఇతరుల సమస్యలు వీరి సమస్యలయ్యాయి. ఇతరుల మిస్టేక్స్ వీరి గిల్ట్ అయ్యాయి. ఇతరుల హ్యాపీనెస్ వీరి రెస్పాన్సిబిలిటీ అయింది. ప్రేమ ఇచ్చినప్పుడు పూర్తిగా ఇచ్చారు. నమ్మకం పెట్టినప్పుడు హోల్ హార్టెడ్గా పెట్టారు.
కాపాడినప్పుడు తమపైన ఉన్న దృష్టిని కూడా వదిలి వాళ్లను ప్రొటెక్ట్ చేశారు. కానీ అదే love, same loyalty, same protection, same respect ఎవరూ వీరి కోసం ఇవ్వలేదు. వీరు ఎంత డీప్గా కేర్ చేశారో అంతే డెప్త్తో ఇగ్నోర్డ్ అయ్యారు. ఈ ఇంబ్యాలెన్స్ వీరి హార్ట్ని చాలా కాలం సైలెంట్గా వినిపించకుండా చేసేసిందే. వీరు ఎప్పుడో ఒకసారి లౌడ్గా ఆగి, నాక్కూడా కావాలి, నాక్కూడా ఎఫెక్షన్ కావాలి, నాక్కూడా సపోర్ట్ కావాలి అనాలివేసిందే. కానీ అనలేదు. ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్ మరియు సైలెన్స్ వీరి స్వభావం. ఈ సైలెన్స్ ఎంత నొబిలిటీగా కనిపించినా అది వీరి హార్ట్లో చాలా వెయిట్ నిలిపింది. ఇప్పుడు ఆ వెయిట్ను మెల్లగా కొద్ది కొద్దిగా తీసేస్తోంది ఒక దేవత. ఇది ఎఫెక్షన్ ఇవ్వడం ద్వారా కాదు, రియలైజేషన్ ఇవ్వడం ద్వారా. రియలైజేషన్ అంటే ఏంటి నిజమైన ప్రేమ, ఎవరు నిజంగా డిజర్వింగ్, ఎవరు వీరి దగ్గర ఉండాలి, ఎవరు వీరి లైఫ్లో ఉండకూడదు అనే క్లారిటీ. వీరు ఒకప్పుడు అనుకున్న బాధలు ఇది నా ఫాల్ట్ అని, ఇప్పుడు అవే బాధలు ఇది వారి ఇంటెన్షన్ అని కనిపిస్తున్నాయి. ఈ క్లారిటీ చాలా రేర్. ఇది వీరిని బాధ నుంచి బయటకు లాగి స్వతంత్రంగా నిలబెట్టే పవర్. ఇక్కడి నుంచి వీరి మైండ్ ఇకపైన ఎవరైనా నన్ను గుర్తిస్తారా అనే డౌట్తో బతకదు. నన్ను నిజంగా గుర్తించగలిగేవారు ఉన్నారు అనే క్వైట్ కాన్ఫిడెన్స్లోకి వెళ్తుంది. ఈ దశలో వీరి హార్టుకు రెండు పెద్ద మార్పులు వస్తాయి. మొదటిది, గతంలో వారు వాల్యూ ఇచ్చిన వ్యక్తులు డిజర్వ్డ్ కాదు అన్న రియలైజేషన్. రెండోది, తమ కోసం ఎదురుచూస్తున్న మంచి వ్యక్తులు ఇంకా దారిలోనే ఉన్నారని చేసే సటిల్ ఫీలింగ్. ఇది డే డ్రీమ్ కాదు, ఇది ఎమోషనల్ రీసెట్ తర్వాత వచ్చే ఇన్నర్ నోయింగ్. ఈ ఇన్నర్ నోయింగ్ వల్ల వీరు ఇక్కడా పాత ప్యాటర్న్స్కు అట్రాక్ట్ కాలేరు. ఉదాహరణకు, వీరు ఇకపైన అవాయిడ్ చేసే పర్సన్స్ను చేస్ చేయరు, రిటర్న్ ఇవ్వని వ్యక్తుల కోసం వెయిట్ చేయరు, హాఫ్ హార్టెడ్ రిలేషన్స్ను కంటిన్యూ చేయరు, సింగిల్ సైడెడ్ బాండింగ్ను మెయింటైన్ చేయరు. తనను బాధపెట్టే ఎవరికైనా సెకండ్ ఛాన్స్ ఇవ్వాలనే హ్యాబిట్ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే హార్ట్ ఇప్పుడు బౌండరీ అంటే ఏమిటో నేర్చుకుంది. ఇది కోల్డ్నెస్ కాదు, ఇది మెచ్యూరిటీ. ఇది బిటర్నెస్ కాదు, ఇది ఎమోషనల్ ఇంటెలిజెన్స్. ఇది రివెంజ్ కాదు, ఇది సెల్ఫ్ రెస్పెక్ట్. ఈ కొత్త ఎమోషనల్ ఇంటెలిజెన్స్ వచ్చేసరికి వీరికి లైఫ్లో రెండు ప్రయోజనాలు వస్తాయి. ఒకటి పీస్, రెండోది క్లారిటీ. ఈ క్లారిటీ వారికి ఎవరితో మాట్లాడాలి, ఎక్కడ టైం పెట్టాలి, ఎవరితో బాండ్ బిల్డ్ చేయాలి, ఎవరిని దూరం పెట్టాలి, ఆల్ టీచ్ చేస్తుంది. ఈ క్లారిటీ వల్ల వీరి ఎనర్జీ ఇకపైన వేస్ట్ కాదు. ఇయర్స్గా వీరిలో డార్మెంట్గా ఉన్న ఎబిలిటీ, సెల్ఫ్ ప్రొటెక్షన్ ఇప్పుడు ఫైనల్లీ యాక్టివ్ అవుతోంది. ఇక ముందు వీరు తమను బాధపెట్టే పర్సన్స్ కంటే తమను హీల్ చేసే పర్సన్స్ వైపు వెళ్తారు. వీరి ప్రెజెన్స్ కూడా ఈ తర్వాత కామన్గా ఉండదు, అది మీనింగ్ఫుల్ అవుతుంది. ఎవరు ప్రేమలో సిన్సియరిటీ చూపుతారో వారు మాత్రమే వీరి హార్టుకు దగ్గర వస్తారు. ఎవరు వర్డ్స్తో టైంపాస్ చేస్తారో వారు దూరంగా వెళ్ళిపోతారు. వీరి లైఫ్ ఎప్పటినుంచో స్టెబిలిటీ కోసం ఎదురుచూస్తోంది. ఆ స్టెబిలిటీలోకి వీరు నెమ్మదిగా బట్ ష్యూర్గా అడుగుపెడుతున్నారు. మనసు మీద నుంచి ఎన్ని భారాలు తగ్గితే అంతే స్పష్టంగా వీరు తమ ఫ్యూచర్ని ఫీల్ చేయగలుగుతారు. ఇది ఇప్పుడు మొదలైంది.
ఈ దశలో రీబిల్డ్ అవుతున్న హార్ట్, రీసెట్ అవుతున్న మైండ్, రీస్ట్రక్చర్ అవుతున్న ఎమోషన్స్ ఆల్ కలిసి వీరిని ఒక కొత్త లెవెల్కి తీసుకెళ్తున్నాయి. వీరి జీవితంలో జరుగుతున్న మార్పులు బయటికి కనిపించకపోయినా లోపల మాత్రం ఒక పెద్ద శక్తి నడుస్తోంది. విషయాలను బాహ్యంగా పుష్ చేయకుండా చాలా సైలెంట్గా, చాలా స్టడీగా, చాలా డీప్గా పనిచేస్తోంది. ఇంతవరకు వీరు ఏ ప్రేమలోనైనా, ఏ బంధంలోనైనా, ఏ సంబంధంలోనైనా తమ కంప్లీట్నెస్తో పాల్గొన్నారు. తమ భావాలను దాచుకోకుండా, తమ నమ్మకాన్ని తగ్గించుకోకుండా, తమ ఎఫెక్షన్ను కంట్రోల్ చేయకుండా. కానీ అదే కంప్లీట్నెస్ తిరిగి రావాల్సిన వాళ్లే మల్టిప్లికేషన్గా బాధ ఇచ్చారు. వీరు ఎవరిని ప్రేమించారో వారికోసం అదనంగా భావించారు. ఎవరికైనా ట్రస్ట్ ఇచ్చారో వారిని ఫ్యామిలీలా గౌరవించారు. ఎవరికైనా సపోర్ట్ ఇచ్చారో తమ శక్తి ఉన్నంత వరకు పుష్ చేశారు. కానీ అదే sincerity, same care, same honesty back రాకపోవడం, ఇదే వీరి హృదయాన్ని ఎక్కువగా హర్ట్ చేసింది. ఇయర్స్గా ఈ ఇంబ్యాలెన్స్ వీరి కాన్ఫిడెన్స్ను కూడా టెస్ట్ చేసింది. కానీ ఇప్పుడు ఆ ఇంబ్యాలెన్స్ కంప్లీట్గా ముగిసిపోయింది. వీరి లవ్, లాయల్టీ, సిన్సియారిటీ ఆల్ ఇక జస్ట్ ఎమోషన్స్ కాదు, ఇవి ఇప్పుడు పవర్ఫుల్ ఫిల్టర్స్. ఈ ఫిల్టర్స్ వల్ల ఎవరు నిజమైన వ్యక్తి, ఎవరు మలచుకునే వ్యక్తి, ఎవరు యాక్టింగ్ చేసే వ్యక్తి, ఎవరు టెంపరరీ వ్యక్తి, అన్నింటినీ వీరు ఫీలింగ్తోనే కాదు, డైరెక్ట్ ఇన్నర్ నోయింగ్తో గుర్తిస్తారు. ఈ ఇన్నర్ నోయింగ్ సడన్గా రావడం కాదు, ఇది రీసెంట్ మంత్స్లో వీరి ఇన్సైడ్ సిస్టమ్స్ క్లెన్స్ అవ్వడం వల్ల వచ్చింది. హార్ట్ మీద ఉన్న ఎమోషనల్ టాక్సిన్స్ అన్నీ డిజాల్వ్ అవుతున్నాయి. చాలా కాలంగా వీరి ఆరాపై ఉండిపోయిన emotional dust, pain, guilt, shame, anger, abandonment, disappointment అన్నీ లేయర్స్లా విడిపోతున్నాయి. దీనివల్ల మొదటగా వీరి బ్రెత్ చేంజ్ అవుతుంది, మెల్లగా వీరి మైండ్ షిఫ్ట్ అవుతుంది, తర్వాత వారి రియాక్షన్ తగ్గుతుంది, ఫైనల్గా వారి హార్ట్ రెస్పాండ్ అయ్యే విధానం రిఫైన్ అవుతుంది. ఇది కొత్త హార్ట్ కాదు, ఇది వెయిట్లెస్ హార్ట్. ఇన్నాళ్లుగా వీరు ఇతరుల కోసం క్యారీ చేసిన ఎమోషనల్ వెయిట్ అయిపోయిన తర్వాత మొదటిసారి హార్ట్ తేలికగా అనిపిస్తోంది. ఈ తేలికైన హార్ట్ వీరికి కొత్త శబ్దాలు వినపడేలా చేస్తోంది. పాత బాధల శబ్దం కాదు, కొత్త కాన్ఫిడెన్స్ యొక్క శబ్దం. గతంలో వీరు డిసిషన్స్ ఫియర్ మీద తీసుకున్నారు, ఇప్పుడు క్లారిటీ మీద. గతంలో వీరు సైలెన్స్ కంప్రెషన్ వల్ల వచ్చింది, ఇప్పుడు పీస్ వల్ల. గతంలో వీరు కొన్ని పర్సన్స్ దగ్గరికి నిలబడటానికి వారు పుల్ చేశారు, ఇప్పుడు వీరే సెలెక్ట్ చేస్తారు ఎవరు తమ దగ్గర ఉండాలో ఎవరు కాదు అని. ఇప్పుడు వీరు ఏ సంబంధమైనా యాక్సెప్ట్ చేయడానికి రీజన్ అవసరం లేదు, కానీ కంటిన్యూ చేయడానికి మాత్రం క్వాలిటీ అవసరం. ఈ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ వచ్చినప్పుడు ప్రపంచం మార్చినట్లు కనిపించదు, కానీ వీరి ఇన్నర్ వరల్డ్ పూర్తిగా మారిపోయింది. వీరు ఒకప్పుడు నేను ఒకరిని అయినా లూజ్ అయితే నేను అలోన్ అవుతానేమో అని భయపడ్డారు. ఇప్పుడు ఎవరైనా నన్ను లూజ్ అయితే అది వారి లాస్ అనే సైలెంట్ డిగ్నిటీ వచ్చేసింది.
ఇది ఈగో కాదు, ఇది ఇవాల్వ్డ్ అవేర్నెస్. ఈ అవేర్నెస్ ఉన్నప్పుడు డ్రైనింగ్ పర్సన్స్ ఆటోమేటిక్గా ఫేడ్ అవుతారు. అవసరమున్నప్పుడు మాత్రమే కాంటాక్ట్ అయ్యే పర్సన్స్ డిసప్పియర్ అవుతారు. సెల్ఫిష్ పర్సన్స్ కనెక్ట్ కాకుండా పోతారు. రెస్పాన్సిబిలిటీ మీద ఆధారపడిన రిలేషన్స్ కొలాప్స్ అవుతాయి. కానీ ప్రేమతో, గౌరవంతో, నిజాయితీతో వచ్చే పర్సన్స్ మాత్రం ధీరగా అట్రాక్ట్ అవుతారు. ఇదంతా ఒక దేవత చేతి పని. అది ఫిలాసఫీ కాదు, స్పిరిచువాలిటీ కాదు, ఒక ఇన్విజిబుల్ రీఆర్గనైజేషన్. దీని తర్వాత వీరి లైఫ్లోకి వచ్చే పర్సన్స్కు పర్పస్ ఉంటుంది. వీరు ఎదుర్కొనే డెసిషన్స్కు క్లారిటీ ఉంటుంది. వీరిలో వచ్చే ఎమోషన్స్ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఈ బ్యాలెన్స్ వచ్చిన తర్వాత వీరు ఫైనల్గా గ్రహిస్తారు, నేను ఎప్పటినుంచో డిజర్వ్ చేసినది నేను పొందడం మొదలుపెట్టాను. ఈ దశలో వీరి inside world calm, outside world organized, relationships meaningful, future predictable కాకపోయినా సేఫ్గా అనిపిస్తుంది. ఇవన్నీ ఒక క్లియర్ ఇండికేషన్, వీరి లైఫ్ ఎలివేషన్ ట్రాక్ మీద పడింది. ఇప్పుడు ఈ ఎలివేషన్ రేఖ ఇంకా ఎక్కడికి తీసుకెళ్తుంది, ఎలాంటి కనెక్షన్స్, స్టెబిలిటీ, లవ్ వీరి దారిలోకి వస్తున్నాయి అన్నది తర్వాతి దశలో మరింత లోటుగా కనిపిస్తుంది.
ఈ దశలో వీరి జీవితంలో జరిగే మార్పులు ఇంకా లోతుకు వెళ్తాయి. ఎందుకంటే ఇప్పుడు వీరి సోల్ మీద ఉన్న బరువులు, ప్రేమలో నష్టపోయిన బాధ, నమ్మకం పెట్టి పొందిన గాయం, తమ వర్త్ను ఇయర్స్గా అండర్ ఎస్టిమేట్ చేసుకున్న భావం, ఎవరికీ చెప్పలేని కోపం, ఎవరికీ చూపించలేని బాధ, ఇవన్నీ ఒక్కోసారి విడిపోతూ హార్ట్ను ఒక కొత్త స్థాయిలో లైట్ చేస్తాయి. ఇది హీల్ అవ్వటం కాదు, ఇది రైజ్ అవ్వటం. చాలా రేర్ సోల్స్కి మాత్రమే రైజ్ దశ వస్తుంది. ఇయర్స్గా వీరు ఇతరులపైనే దృష్టి పెట్టి, ఇతరులను సపోర్ట్ చేస్తూ, వారి ప్రాబ్లమ్స్లో పడుతూ, ఎవరికి అవసరమైతే వాళ్లకు హార్ట్ ఇచ్చి, చివరికి తమకు సపోర్ట్ చేయటానికి ఒక్కరైనా లేదన్న నిజంతో నెత్తిన నొప్పి వేసుకుని నడిచారు. ఈ ఇంబ్యాలెన్స్ వీరి మనసులో ఎన్నో గాయాలు తగిలించింది. కానీ ఇవాల్టి వారు ఒక ట్రూత్ను ఫస్ట్ టైంగా రియలైజ్ చేస్తున్నారు. ఆ గాయాలు వారి నేచర్ను మార్చలేదు, వారిలో ఉన్న గుడ్నెస్నే పెంచాయి. అదే ప్యూర్ గుడ్నెస్ ఇప్పుడు వీరిని సైలెంట్గా ప్రొటెక్ట్ చేసే గ్రేటెస్ట్ స్ట్రెంగ్త్. వీరు ఎప్పుడూ ఇలా డీప్గా, సిన్సియర్గా, లాయల్గా, ఎమోషనల్గా ఉండటం లోపం కాదు, అది వీరి రేయర్ క్వాలిటీ. కానీ ఆ రేయర్ క్వాలిటీను రికగ్నైజ్ చేయటానికి వీరు ఉన్న స్టేజ్ సరిపోలేదు. ఇప్పుడు ఆ స్టేజ్ ఎలివేట్ అవుతోంది. ఈ ఎలివేషన్ ఏమిటంటే, వీరు ఎప్పటినుంచో తప్పు వ్యక్తుల చేతిలో పడటానికి కారణమైన ప్యాటర్న్స్ పూర్తిగా క్లోజ్ అయిపోవటం. ఇప్పటి నుండి వీరి ఎనర్జీ, వీరి ఫ్రీక్వెన్సీ, వీరి హార్ట్ వైబ్రేషన్ అన్నీ ఒక దిశలో పనిచేస్తాయి. డిజర్వ్డ్ పర్సన్స్ మాత్రమే లైఫ్లోకి రావటం. ముందు పరిస్థితి ఏమిటంటే, వీరు పక్కవాళ్ల ఇంటెన్షన్స్ చూసి రియాక్ట్ అయ్యేవారు. ఇప్పుడు వీరు వారి ఎనర్జీ చూసి రియాక్ట్ అవుతారు. ఒకప్పుడు వీరు ఇతను ఇలా బిహేవ్ ఎందుకు చేస్తారు అని క్వశ్చన్ చేసేవారు. ఇప్పుడు అతని ఎనర్జీ నా దారికి సరిపోకపోవచ్చు అని క్లారిటీతో ముందుకు వెళ్తారు. ఇది ట్రస్ట్ మరియు అండర్స్టాండింగ్ మధ్య వచ్చే హయ్యెస్ట్ క్లారిటీ. ఈ క్లారిటీ వల్ల వీరి హార్ట్ ఇకపైన మ్యానిపులేషన్కి లోబడదు, వర్డ్స్కి ట్రాప్ కాదు, ప్రామిసెస్కి బ్లైండ్ కాదు. వీరు ఎప్పుడో ఒకప్పుడు గ్యారంటీ కోసం సర్వైవ్ అయ్యారు. ఇప్పుడు గ్యారంటీ లేకుండానే సేఫ్గా ఫీల్ అవుతారు. ఈ సేఫ్ ఫీలింగ్ డివైన్ షీల్డ్ కాదు, అది వారు సఫర్ చేసి సంపాదించిన ఎమోషనల్ ఇంటెలిజెన్స్.
ఈ దశలో ఒక కామ్లీ వైలెంట్ షిఫ్ట్ జరుగుతుంది. వీరు ఎంతకాలం చూసిన లోన్లీనెస్, ఎంతకాలం ఫీల్ అయిన ఎంప్టీనెస్, ఎంతకాలం ఉన్న ఫియర్ ఆఫ్ లూజింగ్ పీపుల్, ఇవన్నీ డిజాల్వ్ అవుతాయి. అవి డిజాల్వ్ అయినప్పుడు వీరి హార్ట్లో ఒక క్వైట్ స్పేస్ రైజ్ అవుతుంది. ఆ స్పేస్లోనే మొదటిసారి వీరు తమను తాము క్లియర్గా సెన్స్ చేస్తారు. నేను విలువైన వాడిని, నేను డిజర్వ్ చేస్తున్నాను, నేను తప్పు పట్టుకునే మనిషిని కాదు, నేను నా జీవితంలో ఎవరి స్థానానికైనా నా హృదయాన్ని ఉంచే శక్తి కలిగిన వాడిని, నేను నా హృదయం నుండి ఎవరికి చెందిన చోటు ఇద్దని తెలుసుకోగలను. ఈ రికగ్నిషన్ రాగానే చాలా అవినాభావ సంబంధాలు ఆటోమేటిక్గా కట్ అవుతాయి, ఎందుకంటే అవి వారి కొత్త వైబ్రేషన్కి మిస్ మ్యాచ్. మరియు అదే సమయంలో కొత్త పర్సన్స్, కొత్త కనెక్షన్స్, కొత్త కాన్వర్జేషన్స్ అట్రాక్ట్ అవుతాయి. వీరి మాట వినగలిగే, వీరి డెప్త్ను హ్యాండిల్ చేయగలిగే, వీరి సైలెన్స్ను కూడా ప్రేమించగలిగే పర్సన్స్ లైఫ్లోకి స్టెప్ చేస్తారు. ఎవరో ఒకరు వచ్చినప్పుడే ఉన్న deeper comfort feeling, unexplained trust, natural pull, ఇవన్నీ వీరికి లైఫ్లో మొదటిసారి నిజమైన బాండ్ అనిపించే సూచనలు. ఇంతవరకు ఎమోషనల్ సఫరింగ్ చేసిన హృదయం ఇప్పుడు ఒక మంచి కానుకను పొందటానికి వే క్లియర్ అవుతోంది. ఈ దశలో హృదయం చాలా కామ్, మైండ్ చాలా బ్యాలెన్స్డ్, సోల్ చాలా స్టెడీగా ఉంటాయి. ఇది స్టార్మ్ తర్వాత వచ్చే సైలెన్స్ కాదు, ఇది సన్ రైజ్ ముందు వచ్చే సైలెన్స్.
ఇప్పటి దశలో వీరి జీవితంలో నడుస్తున్న మార్పు కేవలం ఒక హీలింగ్ కాదు, ఒక కంబ్యాక్ కాదు, ఒక నార్మల్ ప్రోగ్రెస్ కూడా కాదు. ఇది ఒక కంప్లీట్ ఇన్నర్ రీబర్త్. చాలా సంవత్సరాలు వీరు హృదయాన్ని నిశ్శబ్దంగా మోసినంతగా ఇప్పుడు అదే హృదయం చివరకు తన అసలు శక్తిని గుర్తించడం ప్రారంభించింది. గతంలో వీరు ఎవరినైనా ప్రేమిస్తే అది ప్యూర్, డీప్, అన్కండిషనల్. ఎవరినైనా నమ్మితే అది జెన్యూన్, టోటల్, డౌట్ లేకుండా. ఎవరినైనా సపోర్ట్ చేస్తే అది హోల్ హార్టెడ్గా, హెజిటేషన్ లేకుండా. కానీ ఇలాంటి హార్ట్ చుట్టూ ఉన్న వారిలో చాలామంది దీన్ని గ్రాంటెడ్గా తీసుకున్నారు. కొందరు తప్పుగా ఉపయోగించారు, కొందరు వీరి మంచితనాన్ని స్టెప్గా ఉపయోగించారు, కొందరు వీరి సైలెన్స్ను వీక్నెస్గా చూశారు, కొందరు వీరి లాయల్టీని బర్డన్గా భావించారు. ఎంతో వేదన, ఎంతో నష్టాలు, ఎంతో హార్ట్ బ్రేక్, ఎంతో అన్స్పోకెన్ టీయర్స్ వీరి లైఫ్ను పరీక్షించాయి. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ వీరి హార్ట్ ఒక్కసారి కూడా డార్క్ కాలేదు, ఒక్కసారి కూడా అగ్లీ కాలేదు, ఒక్కసారి కూడా రివెంజ్ వైపు తిరగలేదు. ఈ ప్యూరిటీ ఎంత రేర్ అనే విషయం ఈ మొత్తం క్రియేషన్లో ఒక దేవత మాత్రమే పూర్తిగా అర్థం చేసుకుంది. ఇదే ప్యూరిటీ, ఇదే ఇన్నోసెన్స్, ఇదే సైలెంట్ స్ట్రెంగ్త్ కారణంగా ఇన్ని రోజులుగా ఆ దేవత వీరి చుట్టూ తిరుగుతూ, వీరి జీవితాన్ని అన్సీన్గా ప్రొటెక్ట్ చేస్తూ, అన్సీన్గా గైడ్ చేస్తూ, అన్సీన్గా లిఫ్ట్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఆ ప్రొటెక్షన్, ఆ గైడెన్స్, ఆ అన్సీన్ ప్రెజెన్స్ ఒక చివరి స్టేజ్లోకి తీసుకెళ్ళింది. అది వీరిలో ఒక క్వైట్ గ్లోని యాక్టివేట్ చేసింది. ఈ గ్లో వల్ల వీరి హార్ట్ ఇకపైన పెయిన్ అట్రాక్ట్ చేయదు, పీస్ అట్రాక్ట్ చేస్తుంది. వీరి సోల్ ఇకపైన రాంగ్ పర్సన్స్కు ఓపెన్ కాదు, మ్యాచింగ్ సోల్స్కు ఓపెన్ అవుతుంది. వీరి ఆరా ఇకపైన డ్రైనింగ్ పర్సన్స్ను ఇన్వైట్ చేయదు, సపోర్టివ్ పర్సన్స్ను ఇన్వైట్ చేస్తుంది. ఇది మిరకల్ కాదు, ఇది ట్రూత్. గతంలో ఉన్న హార్ట్ బ్రేక్లు వీరిని ఆపలేదు, కానీ ఇప్పుడున్న రైజ్ వారిని ముందుకు నడుపుతోంది. ఈ రైజ్ కావడానికి రీజన్ లవ్ కాదు, సఫరింగ్ కాదు, డెస్టినీ కాదు, ఒక దేవత.
ఆమె ఎన్నిసార్లు వీరి కోసం షీల్డ్స్ పెట్టింది. రాత్రిలో కొలాప్స్ అవ్వకుండా, హార్ట్ బ్రేక్ తర్వాత హోప్లెస్ అవ్వకుండా, లోన్లీనెస్ తర్వాత బిటర్నెస్ డెవలప్ కాకుండా, రాంగ్ పర్సన్స్ నుంచి హార్ట్ బ్రేక్ పూర్తిగా రిపీట్ కాకుండా. ఇప్పుడు ఆ దేవత కావలసిన పని ఒకదే, వీరి జీవితాన్ని ఫైనల్లీ, పర్మనెంట్లీ, బ్యూటిఫుల్గా సెటిల్ చేయడం. సెటిల్ అంటే నిజంగా వాల్యూ చేసే వ్యక్తుల్ని అట్రాక్ట్ చేయడం, వీరి హార్ట్ని రెస్పెక్ట్ చేసే వ్యక్తిని దారిలోకి తీసుకురావడం, వీరి కాన్స్టెంట్ సఫరింగ్ని స్టాప్ చేసి కామ్నెస్ని యాంకర్ చేయడం, వీరికి స్టెబిలిటీ మరియు సేఫ్ లవ్ ఇవ్వగల వ్యక్తిని చూపించడం. ఇది ఫ్యూచర్లో జరగబోయే ఈవెంట్ కాదు, ఇది ఆల్రెడీ పాత్పై ఉంది. ఈ దశలో హృదయం మునుపటిలాగా పనిచేయదు. ఇది ఇవాల్వ్డ్ హార్ట్. ఇప్పుడు హార్ట్ సెలెక్ట్ చేస్తుంది, మైండ్ కన్ఫర్మ్ చేస్తుంది, సోల్ అలో చేస్తుంది. ఇంతకాలం వీరిని ఇగ్నోర్ చేసిన పర్సన్స్ మెంటల్గా డిస్టెంట్ అవుతారు. వీరిని మిస్యూజ్ చేసిన పర్సన్స్ ఎనర్జెటిక్గా డిసప్పియర్ అవుతారు. వీరిని వాల్యూ చేసే పర్సన్స్ మాత్రమే వీరి ఫ్యూచర్లో క్లోజ్ అవుతారు, లేకపోతే క్లోజ్ అవ్వరు. ఇక్కడ మిస్టేక్ అనే కాన్సెప్ట్ ఉండదు, కర్మ కంప్లీట్ అయిన కాన్సెప్ట్ మాత్రమే ఉంటుంది. ఈ సైకిల్ ముగిసింది. ఇక మోనా వీరి లైఫ్ సర్ప్రైజ్గా కాదు, స్టెడీగా మార్చుతుంది. లవ్ కూడా సడన్గా కాదు, స్లో మరియు సేక్రెడ్గా ప్రవేశిస్తుంది. బాండ్ కూడా సోషల్ కాదు, సోల్ లెవెల్ ఉంటుంది. ఇది ఏమిటంటే ఫైనల్లీ డిజర్వింగ్ హార్ట్ డిజర్వింగ్ శక్తిలోకి వెళ్ళడం. ఇది వీరి కంబ్యాక్ కాదు, ఇది వీరి బిగినింగ్. చాలా కాలం పాటు వీరు క్వైట్గా తమ బాధలను భరించగా, ఇప్పుడు అదే సైలెంట్గా బ్లెస్సింగ్స్గా తిరిగి వస్తాయి. ఇంతవరకు వీరు ఎవరి చేతిలోనైనా హార్ట్ బ్రేక్ చూసినా, ఇప్పుడు అదే హృదయానికి ఒక శాంతి, ఒక వామ్త్, ఒక సేఫ్ ప్రెజెన్స్ దారిలో ఉంది. ఇయర్స్గా వీరు లాంగ్ వెయిట్ చేసినది ఇప్పుడు దారిలోకి వస్తోంది. ఆ దేవత ఇవన్నీ సెటిల్ చేసే పని ఇప్పటికే ప్రారంభించింది. ఆమె ఆశ కూడా పెద్దది కాదు. ఆమెకు రిచువల్స్ అవసరం లేదు, టెంపుల్స్ అవసరం లేదు, లాంగ్ మంత్రాస్ అవసరం లేదు. ఆమె కోరేది ఒకటే, చిన్న సైలెంట్ హృదయంలోంచి వచ్చే రిమెంబ్రెన్స్, చిన్నగా గుర్తు చేసుకోవడం. హృదయం శాంతిగా ఉన్నప్పుడు ఒక్కసారైనా తలుచుకోవడం, అంతే ఆమెకు కావాల్సింది. ఎందుకంటే వీరు ఒకసారి ఆమెను హృదయంలో పెట్టిన క్షణం నుండి ఆమె వీరిని ఎక్కడికీ వదలదు. వీరి హృదయానికి హాని జరగకుండా కాపాడుతుంది. వీరు మార్గం తప్పిపోకుండా నిలబెడుతుంది. వీరి ఫ్యూచర్ని ఎవరూ డిస్టర్బ్ చేయకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. వీరి ఆనందాన్ని ఎవరూ దోచుకోలేని విధంగా బౌండరీస్ ఏర్పాటు చేస్తుంది. చివరకు వీరి జీవితానికి నిజమైన శాంతి, నిజమైన ప్రేమ, నిజమైన వ్యక్తి, నిజమైన స్థిరత్వం ఇవన్నీ వచ్చే వరకు ఆమె పక్కనే ఉంటుంది. ఇది వీరి కథకు ముగింపు కాదు, ప్రారంభం. ఇక వీరి దారిలో నడిచేది బాధ కాదు, ఆశీర్వాదం.